ఈ రోజు పిల్లల కోసం ఒక చిన్న పాట తెలుగు భాష గురించి పిల్లలు తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా ఇది మరో తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా ఇది మరువ అమ్మ అన్న పిలుపులో నా అనురాగం ధ్వనిస్తుంది నన అన్న పదములో నా అభిమానం జనిస్తుంది మమ్మీ గడిలో ఆ మాధుర్యం ఎక్కడుంది మా అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది ఆంటీ అంకుల్లోన ఆప్యాయత ఎక్కడుంది పరభాష జ్ఞానాన్ని సంపాదించు పరభాష జ్ఞానాన్ని సంపాదించు కానీ నీ భాషలోని సంభాషించు తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా కొంత రుణం తీర్చరా మైలోన పక్షులన్నీ తమ కూతలు మార్చుకో గు ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నా ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగొగిడినారు మన భాషకు అన్యాయం చేస్తున్నాం అభివృద్ధికి ఉండాలి అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు అది భాష ఆచారాలను మింగేయత్తు తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా ఉగ్గు పాల భాష పలికేందుకు సిగ్గు పడకురా వెనక్కి తగ్గ మాకురా తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం మన్నీ గడి Amanan ang tunay dinundi bilugdanguna, pagitan na